కాకతీయుల కాలం అంటేనే కళలకు పెట్టింది పేరు. ఇక్కడ orugallu లో మెట్ల బావికి సంబంధించి ఆ కాకతీయులు నిర్మించినటువంటి Metla Bavi ఏ విధంగా ఉంది, ఎలా ఉందో ఆ చూపెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మెట్ల బావికి సంబంధించి ప్రస్తుతం మనం శివనగర్లో ఉన్నటువంటి కాకతీయులు నిర్మించినటువంటి అతిపెద్ద ఆ ఈ నిర్మాణమైనటువంటి మెట్ల బావిని rtv ప్రేక్షకుల కోసం నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తా. మనమైతే ప్రస్తుతం శివనగర్లో ఆ నిర్మించినటువంటి కాకతీయులు నిర్మించినటువంటి మెట్ల బావి దగ్గరకు వచ్చాము. అసలు మెట్ల బావి ఆ ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, అసలు ఎన్ని ఫ్లోర్లతో ఈ నిర్మించారు, ఈ మెట్ల బావికి సంబంధించి కాకతీయులు అంటేనే కళా సంపదకు ఆ పెట్టింది పేరు. మరొకటి ఇక్కడ కాకతీయులు ప్రధానంగా వ్యవసాయ రంగానికి చెందినటువంటి ఆ ఎక్కువగా వ్యవసాయానికి ప్రియారిటీ ఇచ్చారు. అలాగే తాగునీరు కావచ్చు, సాగునీరు కావచ్చు, దీనికి సంబంధించి పెద్ద ఎత్తున కాకతీయులు అయితే ఆ చెరువుల నిర్మాణం కావచ్చు, బావుల నిర్మాణం కావచ్చు, పెద్ద ఎత్తున కాకతీయులు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రస్తుతం మెట్ల బావి ఏ విధంగా ఉంది, మెట్ల బావిని చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తా ఉన్నాను. చూడొచ్చు మీరు. ప్రస్తుతం మెట్ల బావికి సంబంధించి మనం మొదటి అంతస్తు మొదటి అంతస్తులోకి దిగాము. ఇక్కడ నుంచి నేరుగా మనకు బావి స్ట్రేట్ గా కనబడుతుంది. ఈ మెట్ల బావి ప్రధానంగా చాలా అద్భుతంగా నిర్మించారని చెప్పొచ్చు కాకతీయులు. మనం చూసినట్టయితే మెట్ల బావికి సంబంధించి పూర్తిగా ఇది మొదటి అంతస్తు. ఈ మొదటి అంతస్తుతో పాటు ఇంకా రెండో అంతస్తు ఉంది. రెండో అంతస్తుతో పాటు కింద నీళ్ళలో కూడా మూడో అంతస్తు ఉందని చెప్పేసి అయితే మనకు ఆనవాళ్ళు చెప్తా ఉన్నాయి. మనమైతే ప్రస్తుతం ఆ మొదటి అంతస్తు మెట్ల బావికి సంబంధించి మొదటి అంతస్తులో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు కాకతీయులు ఏదైతే నిర్మించినటువంటి చెక్కడాలు ఏవైతే ఉన్నాయో శిలా సంపద పూర్తిగా మనకి ఇక్కడ కనబడతా ఉంది. ఎంత అద్భుతంగా కాకతీయులు ఆ శిలా సంపదను చెక్కారో, ఆ కళలకు ఎంత ప్రియారిటీ ఇచ్చారో మనకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడ ఆ వివిధ రూపాల్లో వివిధ ఆ శిలలైతే ఆ శిల్పాలు అయితే మనకు కనబడతా ఉన్నాయి. ముఖ్యంగా చూడొచ్చు, అటు చూసినట్టయితే ఆ ఏనుగు శిల్పాలు కూడా మనకు కనబడతా ఉన్నాయి. పెద్ద ఆ ఈ ఈ ఏనుగుల శిల్పాలతో పాటు వివిధ రూపాల్లో ఉన్నటువంటి మొదటి అంతస్తులోనైతే ఇదంతా కనబడుతుంది. ఇది పూర్తిగా చూడొచ్చు మనం రాయితో నిర్మించబడినటువంటి ఆ ఇది మెట్ల బావి. ఎక్కడ కూడా దీనికి సంబంధించి పూర్తిగా సిమెంట్ కావచ్చు లేదా ఐరన్ ఇలాంటివి ఉపయోగించకుండా కేవలం ఆ పెద్ద ఎత్తున దీనికైతే రాయినే ఉపయోగించారని చెప్పచ్చు. ఇది ఇదంతా కూడా కాకతీయులు ఒక అద్భుత అద్భుతంగా మెట్ల బావిని నిర్మాణం చేపట్టారు. ఇది మొదటి అంతస్తు. ఈ మొదటి అంతస్తు నుంచి మనం చూసినట్టయితే నేరుగా మనకు ఇక్కడ మెట్ల బావి కనబడతా ఉంది. మనం మొదటి అంతస్తు నుంచి ఇక్కడ నుంచి నేరుగా మనకు రెండో అంతస్తు కూడా కనబడుతుంది. రెండో అంతస్తులో కూడా మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఏదైతే రెండో అంతస్తులో కూడా డైరెక్ట్ అక్కడి నుంచి మెట్ల బావికి దిగితే మొదటి అంతస్తులో చాలా అద్భుతంగా ఆ నిర్మాణం చేపట్టడం జరిగింది. కాకతీయులకు చెందినటువంటి గణపతి ఆ దేవుడు చాలా ఆ ఏదైతే అద్భుతమైన ఆ కాకతీయులు orugallu నగరానికి చెందినటువంటి సంపదను అయితే ఇక్కడ నిర్మించడం జరిగింది. పూర్తిగా వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డటువంటి orugallu నగరానికి కాకతీయుల కాలంలో వ్యవసాయానికే ప్రియారిటీ ఇచ్చారు కాబట్టి ఇక్కడ చెరువులు, కుంటలు, ఆ బావులు ప్రత్యేకించి తాగునీరు కోసం ఏర్పాటు చేసినటువంటి మెట్ల బావికి ఆ వివిధ రకాల్లో పేర్లతో ఆ ఈ మెట్ల బావిని పిలుస్తారు. ప్రస్తుతం మనము రెండో అంతస్తులో కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. రెండో అంతస్తులో కూడా ఏ విధంగా ఉంది ఏంటి అనేది చూపెట్టే ప్రయత్నం చేద్దాం. మనం చూడొచ్చు, ఇక్కడ ఎటువైపు చూసినా దాదాపు తొమ్మిది ఆ ఏదైతే తొమ్మిది ఆ పిల్లర్లతో ఏదైతే తొమ్మిది పిల్లర్లతో ఉంటాయి. ఎటు చూసినా కూడా తొమ్మిది ఉంటాయి. వీటికి ఈ తొమ్మిది పిల్లర్లతో నిలబ నిర్మించినటువంటి ఆ మెట్ల బావి ఇంకా రెండో అంతస్తులో ఎన్ని ఆ పిల్లర్స్తో నిర్మాణం చేపట్టారనే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతం మనము మెట్ల బావికి సంబంధించి రెండో అంతస్తులో ఉన్నాము. రెండో అంతస్తులో మనం మొదటి అంతస్తులో చూసినట్టయితే ఎటు తొమ్మిది పిల్లర్లతోటి ఆ నిర్మాణం చేపట్టారు. తొమ్మిది తొమ్మిది ముప్పై ఆరు అంటే నలుగు నాలుగు దిక్కుల అంటే నాలుగు తొమ్మిదిలో ముప్పై ఆరు పిల్లర్స్ ఉండాలి. కానీ అద్భుతమైన కట్టడం అని చెప్పాలి. ఇది ముప్పై ఆరు కాదు, ముప్పై నాలుగు పిల్లర్లే ఉన్నాయి. ఎటు చూసినా కానీ తొమ్మిది కనబడతాయి. ఇది కాకతీయుల కళా వైభవానికి నిదర్శనం అని చెప్పాలి. మరొక ఆ రెండో అంతస్తులో చూసుకున్నట్టయితే కేవలం నాలుగు పిల్లర్లతోటి మాత్రమే నిర్మాణం చేపట్టారు. నాలుగు పిల్లర్లతోటి ఆ రెండో అంతస్తులో మెట్ల బావి ఉంది. ఇది కంప్లీట్ గా ఒక కాకతీయుల కళా సంపదకు ఆ పెట్టింది పేరుగా నిలుస్తుంది. ఇది ఏదైతే ఆ మెట్ల బావి పూర్తిగా వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డటువంటి orugallu నగర వాసులకు పూర్తిగా ఇది మంచినీటి అవకాశాలతో పాటు ఆ వ్యవసాయ ఏదైతే పంట పొలాలకు నీరందించే బావిగా అప్పుడు అభివర్ణించారు. కాకతీయులు అంటేనే వ్యవసాయానికి పెద్దపీట. మనం చూడొచ్చు రెండో అంతస్తులో పూర్తిగా ఇక్కడ దాదాపు ఈ ఏరియాలో శివనగర్, వరంగల్ శివనగర్ ప్రాంతంలో మెట్ల బావి ఉంది. ఇక్కడ దాదాపు ముప్పై ఫీట్లు తీసినా కూడా నీళ్లు పడని పరిస్థితి ఒకప్పుడు ఉండేది. కానీ ఇక్కడ కేవలం ఈ మెట్ల బావిలో మూడు ఫీట్లు తీస్తేనే పుష్కలంగా నీళ్లు వచ్చే విధంగా అప్పుడే టెక్నాలజీని వాడారు. అంటే అద్భుతమైన కాకతీయుల టెక్నాలజీ చూడొచ్చు మనం. మిగతాది మనమైతే రెండో అంతస్తులో నాలుగు పిల్లర్లతో అయితే నిర్మాణం చేపట్టారు. పూర్తిగా ఈ బావికి సంబంధించి విజువల్స్ లో చూస్తున్నారు మీరు. పూర్తిగా ఈ వాటర్ అంతా కూడా చాలా అంటే మనకు దాదాపు మొదటి అంతస్తు వరకు నీళ్లు ఉండేది. కానీ గత ప్రభుత్వాలు ఈ నీళ్ళంతా బయటికి వెళ్ళగొట్టి చాలా నీట్గా చేయాలనుకున్నది. ఈలోపే ప్రభుత్వాలు మారాయి. పూర్తిగా ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి సర్వే చేయడం జరిగింది. దీన్ని ఏదైతే పూర్తిగా మరొక నిర్మాణం చేపట్టే దిశగానైతే అడుగులు వేసే టైంలో ప్రభుత్వాలు మారాయి. సో ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోవాలి, ఈ మెట్ల బావిని, కాకతీయ కళా సంపదను కాపాడుకోవాలని చెప్పేసి అయితే ఇక్కడ వరంగల్ ప్రాంత వాసులు అయితే కోరుతా ఉన్నారు. వ్యవసాయమే ప్రధాన జీవనాధారమైనటువంటి కాకతీయుల కాలంలో ఏదైతే పాలకులు వాళ్ళంతా కూడా రాజ్యం సుభిక్షంగా ఉండాలంటే ఏదైతే దీనికి సంబంధించి ఏదైతే మనం చూస్తున్నాం రెండో అంతస్తు దిగి బావి చివరి వరకు వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. మెట్ల బావికి సంబంధించి దాదాపు ఆ మెట్ల నుంచి అయితే మనం దిగే మార్గం ఆలోచిస్తున్నాము. ఏదైతే ప్రజలు సుభిక్షంగా ఉన్నప్పుడే రాజ్యం సురాజ్యం అవుతుంది అని కాకతీయులు భావించారు, కాకతీయ పాలకులు భావించారు. అందుకోసమే ప్రజల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. వ్యవసాయమే ఆ జీవనాధారమైనటువంటి సమాజంలో సాగునీటి కోసం వేల సంఖ్యలో ఆ చెరువులు తవ్వించారు. అలాగే ఆ బావులను కూడా ఏర్పాటు చేశారు. పూర్తిగా మనం ఏదైతే మెట్ల బావి చివరి వరకు వచ్చాము. ఇక్కడ చూడొచ్చు ఈ మెట్ల బావికి సంబంధించి పెద్ద ఎత్తున సాగునీటికి వేల సంఖ్యలో కాకతీయులు చెరువులను తవ్వించారు. ఈ ఓరుగల్లు నగరంలో అప్పటి ఏదైతే రాజధాని అయినటువంటి ఓరుగల్లుకు తాగునీటి వసతి కోసం మెట్ల బావులను నిర్మించారు. ప్రకృతి వైపరీత్యాలను తట్టుకునే నిలబడేలా నిర్మించి ఈ మెట్ల బావి ఒకప్పుడు నిత్యం నిండుకుండలా తొణికిసలాడేది, ప్రజల అవసరాలను తీర్చాయి. ప్రస్తుతం కాకతీయుల నిర్మాణం కౌశల్యానికి ప్రతీకగా ఈ మెట్ల బావి నిలుస్తూ ఉంది. దీన్నంతా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ ఓరుగల్ నగర వాసులదే కాదు, ఇలాంటి ఏదైతే ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ మెట్ల బావిని ప్రభుత్వాలు కాపాడుకోవాలి, ప్రజలు కాపాడుకోవాలి. సో ఇలాంటి కట్టడాలు Orugallu నగరంలో ఈ మెట్ల బావి అనేది ఇక్కడ శివనగర్ ప్రాంతంలో చాలా చారిత్రాత్మకంగా నిలవబడుతుంది. చూడొచ్చు, మనం మొత్తం బావి చివరి దశకు వచ్చాము. ఇంకా ఈ వ్యవసాయ రంగానికి సంబంధించి మనం ఇంకొక కాడికి వెళ్దాం. ఇక్కడ మోటార్కు సంబంధించి ఏర్పాటు చేయడం కూడా జరిగింది, దాన్ని కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. కాకతీయుల కాలం నాడు ఇదైతే ఈ మెట్ల బావిని తాగునీటి అవసరాల కోసం వాడారు. ఆ తర్వాత కాలంలో ఏదైతే పంట పొలాలకు సంబంధించి ఆ ఏదైతే పంటలకు నీరు అందించే విధంగా ఇక్కడ మోటార్లు కూడా ఏర్పాటు చేశారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఏదైతే మోటార్లకు సంబంధించి మోటార్ స్తంభాలను కూడా ఏర్పాటు చేశారు. అది తర్వాత కాలంలో మూట బావిగా ఇక్కడ వ్యవసాయ పొలాలకు నీరు అందించే విధంగా వీటిని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఆనవాళ్ళు కాకతీయులు కట్టించినటువంటి మూటకు సంబంధించినటువంటి ఆనవాళ్ళను కూడా మనం చిత్రంలో చూస్తున్నాం. మరొక విధంగా చూడొచ్చు, ఇక్కడ ఏదైతే ఆ ఇటు చూసినట్టయితే కొంత శిథిల వ్యవస్థకు చేరుకుంది. స్తంభాలకు సంబంధించి పూర్తిగా నేను చూపెట్టే ప్రయత్నం చేస్తాను. అక్కడ స్తంభాలు కూడా ఆ శిథిల వ్యవస్థకు చేరుకున్నాయి. పూర్తిగా మనం పై అంతస్తులో చూసినట్టయితే ఆ స్తంభాలు కూడా కూలే దశలో ఉన్నాయి. దీని అంతా కూడా ప్రభుత్వం పట్టించుకోవాలి. ఇంత పెద్ద గొప్ప చరిత్ర కలిగినటువంటి మెట్ల బావి ఈ శివనగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల తాగునీటి ప్లస్ అలాగే Orugallu నగరంలో ఉన్నటువంటి పంట పొలాలకు నీరందించే ఒక పెద్ద బావిగా ఇలాంటి కళా సంపద ఉన్నటువంటి బావిని నిర్మించినటువంటి కాకతీయ సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాల పైన ఉన్నది. దీన్ని ఏదైతే కాకతీయులు నిర్మించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి దాన్ని ప్రభుత్వం పట్టించుకొని ఆ ఇక్కడైతే కొన్ని మంచి ఏర్పాట్లు చేసి ఈ నీరును కూడా శుభ్రం చేసి ఇక్కడ తాగునీటి అవసరాలు కావచ్చు లేదా సాగునీటి అవసరాలు తీర్చే విధంగా లేదా ఇతర ఏది భావితరాలకు ఆ మెట్ల బావి యొక్క చరిత్రను తెలిపే విధంగా దీనంతా కూడా ఒక ఈ ప్రభుత్వం పైన బాధ్యత ఉంది. ప్రజలకు ఆ ఏదైతే గత తరాలకి లేదా ప్రస్తుతం ఉన్న తరాలకి ఆ గతంలో కాకతీయులు చేసినటువంటి ఆ ఈ మెట్ల బావికి సంబంధించి పూర్తి గా ఏదైతే భావి తరాల కోసం ఆ ఏదైతే ఈ ప్రభుత్వాలు పట్టించుకోవాలి, ప్రభుత్వం పట్టించుకొని దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేపట్టాలి. ఇక్కడ వాటర్ ఇప్పటికే శుభ్రం చేసే విధంగా ఏదైతే మోటార్లు ఏర్పాటు చేశారు. సో ఇదంతా కూడా మెట్ల బావికి సంబంధించినటువంటి చరిత్ర. కాకతీయులు ఆ అప్పుడు తాగునీటి అవసరాలు కావచ్చు లేదా పంట పొలాలకు వ్యవసాయ రంగానికి నీరందించే విధంగా మో ఏదైతే మోటార్ను కూడా ఏర్పాటు చేశారు. మోటార్కు సంబంధించినటువంటి ఆనవాళ్ళను కూడా చిత్రంలో చూసాము. మూడు అంతస్తులతో నిర్మాణం చేపి చేయడం జరిగింది. మనం రెండు అంతస్తులు చూపెట్టాము. ఈ నీళ్ళ చివరి భాగంలో కూడా ఇంకో అంతస్తు ఉన్నదని చెప్పేసి అయితే చరిత్ర ఆనవాళ్ళు అయితే చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా చూడొచ్చు, ఇది వరంగల్ మోట బావి ఏదైతే ఉందో మెట్ల బావికి సంబంధించినటువంటి రహస్యం. ఇది rtv ప్రేక్షకుల కోసం ప్రత్యేకంగా ఒక చూపించే ప్రయత్నం అయితే rtv చేసింది. కెమెరామెన్ రాజుతో Vidyasagar, R T V news, Metlabavi, Shivanagar, Warangal.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.